ఈరోజు కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, అది సహజమైనటువంటి సూత్రం. కానీ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అధికార పార్టీ అక్రమాలకు తెగబడుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో దుర్గిలో కానీ బెల్లంకొండలో కానీ ఇట్లాంటి కొన్ని నియో కొన్ని బూత్ల్లో ఆ నియో ఆ మండలాల్లో మా ఏజెంట్ని బయటికి పంపించారు. ఇది ఏమి న్యాయం? అది మీకు చేతనైతే తలపడింది, కానీ ఆ విధంగా ఏజెంట్లను బయట బయటికి పంపడం ఏంటి? అలాగే ఇప్పుడే నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను. తెనాలిలో కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో ఏడు బూతులు ఉన్నాయి. ఆ ఏడు బూతుల్లో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మంగళగిరిలో సహజ న్యాయం ఉండాలి. అధికార పార్టీ వాళ్ళు గేటు దాకా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు, కానీ మేము చేసుకోకూడదు. ఇది సహజ న్యాయ సూత్రాల? అందుకని ఇవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు పెట్టబోతా ఉన్నాం. మీకు చేతనైతే ప్రజాస్వామ్య పద్ధతులు గెలవండి, రండి గెలవండి, ప్రజల మద్దతు పొందండి, గ్రాడ్యుయేట్స్ మద్దతు పొందండి. ఆ మద్దతు లేకపోవడంతో జావకారిపోయి ఇలాంటి అక్రమ పద్ధతులకు పాల్పడుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ పద్ధతులన్నింటినీ కూడా మరి మేము ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే పెట్టాం. వివేక్ యాదవ్ గారికి, ఆయనకి, ఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్పాం. మీరు అందరూ కూడా ఈ ఎలక్షన్ని రాబోయే మూడు నాలుగు గంటలు క్రమ పద్ధతిలో నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తాం.